Viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి మనం పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూద్దామండి. M to XXL సైజ్లో ఉన్న పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూస్తాను. కొన్ని మాత్రం ఓన్లీ XL సైజ్లో కూడా ఉన్నాయండి. అవి నేను ఒకసారి ఇన్స్టాలో వీడియో పోస్ట్ చేశాను, అవి చెక్ చేయండి. లేదు అంటే ఇప్పుడు నేను ఇందులో కూడా ఒకసారి అయితే చూపిస్తాను. నేను అవి పర్టికులర్గా మెన్షన్ చేస్తాను సైజ్ మాత్రం. అవి మాత్రం ఓన్లీ XL size ఉన్నాయి. సో మిగతా మొత్తం కూడా M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 1050 నుంచి 1500 ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. మనది ఇన్స్టా పేజ్ వచ్చేసి vinayaka.fashions అని ఉంటుందండి. సో మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. మీరు ఎగ్జాక్ట్లీ మనకు భారత్ గార్డెన్స్ ఆపోజిట్లో బాలాజీ స్వీట్ షాప్ ఉంటుంది, దానికి ఆపోజిట్లోనే మన షాప్ అయితే ఉంటుంది. సో మీరు జస్ట్ భారత్ గార్డెన్స్ రాగానే మన బోర్డు అయితే క్లియర్గా కనిపిస్తూనే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో మీరు టచ్ ఫీల్లో మీకు ఆ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా అర్థమవుతుంది వీడియో కన్నా కూడా. సో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఓకే, లేదు అనుకున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే లైనింగ్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో మంచి బడ్జెట్లో ఉన్న డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను ఈరోజు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మనం కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు కొంచెం లాంగ్ లెంత్ వస్తుందండి, అప్ టు 45 వరకు లెంత్ అయితే వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి, కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వస్తుంది. కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్, ఆఫీస్ వేర్ కి అలా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. లావెండర్ కలర్ దుపట్టా కూడా చూడండి, ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చేసి మొత్తం వైట్ కలర్ లేస్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ 1050 అండి. ఇది మనకు మార్కెట్ లో 1350, 1450కి అయితే సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ 1050 ప్రైస్ రేంజ్ లో అయితే ఉంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా యునిక్ మోడల్ అండి, చాలా బాగుంది. కంప్లీట్ గా మీకు అప్లిక్ వర్క్ వస్తుందండి. అంటే ఆర్గాన్జో పైన మీకు ఆర్గాన్జో తోటి ఇలా ఫ్లవర్ లాగా ఇచ్చి మొత్తం కూడా ఇలా బీట్ వర్క్ ఇచ్చారు. కంప్లీట్ గా ఇలా బీట్ వర్క్ వస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా ఇది మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ మొత్తం కూడా థ్రెడ్ వచ్చేసి మీకు మొత్తం కూడా బీట్ వర్క్ అయితే వస్తుంది. డ్రెస్ మొత్తం ఓవరాల్ గా అలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే ఇది నార్మల్ డోలా సిల్కో మష్రూమ్ సిల్కో కాదండి, ఇది మంచి షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. మనకు లైనింగ్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ లైనింగ్ అయితే ఇస్తారు. దుపట్టా కూడా మొత్తం హ్యాండ్ ప్రింట్ తోటి చాలా నీట్ గా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా చాలా బాగుందండి. దీనిపైన మనకు పింక్ కాంబినేషన్ లో అయితే మనకు 1450 ప్రైస్ రేంజ్ లో అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అండ్ వర్క్ కూడా కొంచెం డిఫరెంట్ గా యూనిక్ గా చాలా బాగుంది. దుపట్టా కూడా మంచి ఫాలింగ్ దుపట్టా వచ్చేసి ఈజీగా క్యారీ చేయొచ్చు. 1450 ప్రైస్ రేంజ్ లో ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మిర్చి రెడ్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కి మీకు white and self red colour తోటి వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది చూడండి. అండ్ మీకు దీని హైలైట్ ఏంటంటే దుపట్టా అండి. దుపట్టా వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్ మొత్తం కూడా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్. దీన్ని హైలైట్ ఏంటి అనుకుంటున్నారా? కామనే కదా డిజిటల్ ప్రింట్, డిఫరెంట్ ఏంటి అనుకోకండి, ఇది వచ్చి చూస్తున్నారు కదండి, కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ కి మీకు మొత్తం కూడా దానికి మొత్తం కూడా మనకు బీడ్స్ ఇచ్చారండి. కంప్లీట్ గా ఇలా బీడ్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ డ్రెస్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 1300 అండి. ఓన్లీ 1300 ప్రైస్ రేంజ్ లో చాలా అంటే చాలా వర్తీ డ్రెస్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇది మార్కెట్ లో 1800 ఉందండి. నేను వేరే పేజెస్ లో చెక్ చేశాను, 1800 ప్రైస్ ఉంది. మన దగ్గర ఓన్లీ 1300 ప్రైస్ రేంజ్ లో అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆ కలర్ కూడా మళ్ళీ మళ్ళీ దొరకదండి. రెడ్ అనేది అంత మిర్చి రెడ్ మళ్ళీ మళ్ళీ దొరకదు. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఫ్రాక్ మోడల్ విత్ కలీస్ మోడల్ అయితే వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి, గోల్డ్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సో ఇప్పుడు ఈ వర్క్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది. మనకు డోలా సిల్క్ పైన కానివ్వండి, గజి సిల్క్ పైన కానివ్వండి, అన్ని ఫ్యాబ్రిక్స్ లో కూడా ఈ వర్క్ అనేది బాగా ట్రెండింగ్ అయితే నడుస్తుంది. దాంట్లో మనం ఫ్రాక్ మోడల్ తెచ్చాం. దుపట్టా మొత్తం కూడా మనకు అలాగే వస్తుందండి. ఇదేంటంటే మనకు మొత్తం కూడా కచ్ వర్క్ డిజైన్ లాగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రాక్ కూడా గేరా చూసుకోవచ్చు మీరు, మంచిగా కలీస్ మోడల్ ఫుల్ గేరా కూడా ఇచ్చారు. కింద మొత్తం కూడా ఇలా బార్డర్ కూడా వస్తుంది. నెక్ వర్క్ కూడా చాలా బాగుందండి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. ఓన్లీ 1300 ప్రైస్ రేంజ్ లో అయితే ఉంది. మీకు లాంగ్ లెంత్ లైనింగ్ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి M to XXL size available ఉంది అది కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు గ్రీన్ కలర్ అండి. సో మనం ఇంతకు ముందు దీంట్లో లావెండర్, పింక్ ఇవైతే ఇచ్చాం కలర్స్. ఈసారి మాత్రం మళ్ళీ గ్రీన్ కలర్ లో లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. దాంట్లో మళ్ళీ కూడా మనం రీస్టాక్ అయితే చేయించాము. కంప్లీట్ యాప్లిక్ వర్క్, ఆర్గాన్జా పైన వర్క్ అయితే వస్తుంది. జస్ట్ ఇట్లా ఫ్లవర్స్ అయితే వస్తాయి. దాని చుట్టూ మనకు బీడ్ వర్క్, నెక్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. దుపట్టా మొత్తం కూడా మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది గ్రీన్ కలర్ లో. ప్రైస్ వచ్చేసి 1100 ప్రైస్ రేంజ్ లో అయితే ఉందండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. చాలా బాగుంది ఇది కూడా, డిఫరెంట్ గా ఉంది. ఇవి మాత్రం ఓన్లీ ఎక్సెల్ సైజ్ లో ఉన్నాయండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్ లో ఉన్న కలెక్షన్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు టిష్యూ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. సెమీ రా సిల్క్ అనుకోండి. సెమీ రా సిల్క్ లో మీకు గోల్డెన్ జరీ అనేది మిక్స్ అయిందండి. గోల్డెన్ జరీ అనేది మిక్స్ అయింది. సో షైన్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, లైనింగ్ ఉండదు. దీనికి వచ్చేసి వితౌట్ లైనింగ్ వస్తుంది. కానీ మీకు క్లాత్ చాలా థిక్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇది కూడా 1300 ప్రైస్ రేంజ్ లో అయితే ఉందండి. దుపట్టా కూడా చూడండి మంచిగా పెద్దగా ఇచ్చారు. ప్రింట్, ఫ్లవర్ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారు. గ్రీన్ కాంబినేషన్ లోనే హాఫ్ వైట్. మనకు దుపట్టా కూడా బాటమ్ వచ్చేసి ఇలా ఈ గోల్డ్ కలర్ బాటమే వస్తుంది, అంటే హాఫ్ వైట్ బాటమ్ అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి పింక్ అండి. వన్ మోర్ కలర్ వచ్చేసి పింక్. మీకు ప్రతి దాని మీద ఇట్లా ఫ్లవర్ ప్రింట్ అయితే చేంజ్ అవుతుంది. మనకు డ్రెస్ ఏ కలర్ ఉంటుందో ప్రింట్ వచ్చేసి ఆ కలర్ అయితే వస్తుంది. పింక్. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ.
బాటమ్స్ మాత్రం అన్ని కూడా హాఫ్ వైట్ బాటమ్సే ఉంటాయండి, సెల్ఫ్ కలర్ కాదు. కంప్లీట్ గా మనకు దుపట్టా ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ దుపట్టా, ఆ కలర్ బాటమ్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. ప్రైస్ మాత్రం 1300. సైజ్ మాత్రం ఓన్లీ ఎక్సెల్ సైజ్. ఫస్ట్ చూపించినవన్నీ కూడా M to XXL size లో అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, thank you. Keep watching my channel.